యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు తహసీల్దార్ కార్యాలయం ముందు గొలనుకొండ గ్రామానికి చెందిన ఇండ్ల స్థలాల లబ్ధిదారులకి పొజిషన్ చూపించాలని కోరుతూ ఆలేరు తహసీల్దార్ కార్యాలయం ముందు లబ్ధిదారులు వంట వార్పు చేశారు. సిపిఐఎం మండల కమిటీ మరియు ప్లాట్ల సాధన కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరిగింది. దీనికి సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కొండమడుగు నరసింహ మరియు మాటూరి బాలరాజు మద్దతు తెలుపుతూ మాట్లాడారు.
వర్ధిల్లాలి వంట వార్పు కార్యక్రమం, వర్ధిల్లాలి వంట వార్పు కార్యక్రమం, వర్ధిల్లాలి వంట వార్పు కార్యక్రమం. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి వంట వార్పు కార్యక్రమం, వర్ధిల్లాలి వంట వార్పు కార్యక్రమం, వర్ధిల్లాలి వంట వార్పు కార్యక్రమం. జిందాబాద్ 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 జిందాబాద్.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండల తహసీల్దార్ కార్యాలయం ముందు గొలనకొండకు సంబంధించిన ప్లాట్ల సాధన కమిటీ సిపిఎం ఆలేరు మండల కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే పట్టా సర్టిఫికెట్లుండి పొజిషన్ చూపియని బా బాధితులంతా కూడా ఈరోజు ఉదయం నుంచి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వంట కార్యక్రమాన్ని వంట వార్పు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ప్రధానంగా సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని, స్థానిక ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేసేది ఏంటనంటే, గతంలో ఏదైతే టీడీపీ ప్రభుత్వము ఇండ్ల స్థలాలు లేని, ఇండ్లు లేని పేదలందరికీ ఒక్కొక్కరికి గొలనకొండ గ్రామంలో పదున్నర ఎకరాల భూమిని కొనుగోలు చేసి దాదాపు రెండు వందల ముప్పై మందికి పైగా ప్లాట్లను కేటాయించి నూట డెబ్బై తొమ్మిది మందికి పట్టా సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది.
ఆ కాలంలో అక్కడ మౌలిక వసతులు ప్రధానంగా తాగడానికి నీళ్లు కానీ కరెంటు సౌకర్యం కానీ లేకపోవడం, ఊరికి కొద్దిగా దూరంగా ఉండడం, ఏదైతే అప్పుడున్న కుటుంబాలు ఆర్థికంగా కూడా చితికిపోయిన కుటుంబాలు కాబట్టి వెళ్ళి వెళ్ళక ఇండ్ల నిర్మాణం చేసుకోలేదు. ఒక ఆరేడు సంవత్సరాల క్రితం ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు కొడుకులు పెళ్ళిళ్ళయి ఇబ్బందులు పడుతున్న పరిస్థితులలో ఏదైతే ప్రభుత్వం ఆనాడు పట్టా సర్టిఫికెట్లు ఇచ్చిందో ఆ భూమి మీదకి పోయి గుడిసెల నిర్మాణం చేసుకుంటుంటే ఆ గ్రామంలో కొంతమంది పడిపడని రాని వాళ్ళు అధికారులను ప్రయోగించి రాజకీయాన్ని ప్రయోగించి పెద్ద ఎత్తున దౌర్జన్యాలకు దిగిన పరిస్థితి ఉంది. నాటి నుండి నేటి వరకు దాదాపు నాలుగైదు సంవత్సరాల నుంచి ఏదైతే లబ్ధిదారులు ఉన్నారో, పట్టా సర్టిఫికెట్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా పలుమార్లు తహసీల్దార్ కార్యాలయం ముందు, ఆర్డీఓ కార్యాలయం ముందు, జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు అనేక ధర్నాలు నిర్వహించారు, నిరవధిక నిరాహార దీక్షలు చేసిర్రు. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఏదైతే ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యేగా ఉన్న గొంగిడి సునీత గారి దగ్గరికి కూడా లబ్ధిదారులు అందరూ వెళ్ళి మాకు ఇండ్ల స్థలాలు లేవు, మా కుటుంబాలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి, మా ఇండ్ల స్థలాల్ని మాకు చూపియాలి, పొజిషన్ చూపియాలి, ప్రభుత్వం ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పిందో ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా నిర్మాణం చేయాలని చాలాసార్లు ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకుపోయిన పరిస్థితి ఉంది. కానీ ఒక రాజకీయ కోణంతో, రాజకీయ కక్షతో ఆ గ్రామంలో ప్రధానంగా నిరుపేదలు, ఇందులో అగ్రవర్ణాలు లేరు, ఉన్నత వర్గాలు లేరు, రెక్కాడితే డొక్కాడని పేదలు, వ్యవసాయ కూలీలు, నిరుపేదలు అందరూ కూడా నిజమైన లబ్ధిదారు.
గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో అక్కడ ఉన్నటువంటి పేద లబ్ధిదారులకు నూట డెబ్బై తొమ్మిది ప్లాట్లను ఇవ్వడం జరిగింది. ఆ ప్లాట్లను గతంలో నిర్మించుకోకపోవడం వల్ల మౌలిక సదుపాయాలు లేవని చెప్పేసి గతంలో నిర్మించుకోలేదు. ఆ వాటినే తిరిగి అదే లబ్ధిదారులకు ఇవ్వాలని గత నాలుగు సంవత్సరాలుగా తహసీల్దార్ కార్యాలయం చుట్టూ, ఎం కలెక్టరేట్ చుట్టూ అనేక సందర్భాల్లో తిరిగి ఆ ప్లాట్ల యొక్క సొంత లబ్ధిదారులు వారు సొంతంగా హద్దులు నిర్ణయించుకొని వాళ్ళు అద్దురాళ్ళు ఏర్పాటు చేసుకుంటే ఆ అద్దురాలను కొంతమంది అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు దొంగతనంగా తీసుకుపోవడం జరిగింది. దాన్ని వేరే అవసరాలకు ఉపయోగించుకోవడం జరిగింది. అదేవిధంగా.